Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె తల మీద మరొకటి పొడిచి ఇంకోసారి నన్ను షాకులు ఇచ్చావంటే అయిపోతావు అంటూ పళ్ళు కొరికాడు అనిరుద్. అచ్చా, నువ్వు చెప్తే నేనెందుకు ఆగుతాను? నాకు కోపం వస్తే పారిపోతా, నన్ను వెతుక్కుంటూ రాక తప్పదు నీకు అంటూ నాలుక బయట పెట్టి వెక్కిరించింది స్వర. ఈసారి నిన్నెక్కడికి పోనివ్వను, ఆ విషయం గుర్తుపెట్టుకో అన్నాడు అనిరుద్ ఆమెనే చూస్తూ. చూద్దాం చూద్దాం స్వర నవ్వింది. గుడికి తీసుకెళ్లి అతని పేరు మీద పూజ చేయించింది. అతను మొండిగా ఉన్నా సరే ఆమె కోరిక ఒక్కటే, అతను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అతని బాల్యం కాళ్ళ కింద ఇసుకలా కనుమరుగైపోయింది. అతని యవ్వనం నుంచి వృద్ధాప్యం వరకు అతడు అత్యంత సంతోషంగా ఉండాలి. ఆమె పెద్ద కోరిక అదే. కొడుకు బర్త్డేకి రాధాకృష్ణ వచ్చేశాడు. అప్పుడే రావడం అనిరుద్ ఆశ్చర్యపోయాడు. బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తానంటే అనిరుద్ వద్దంటే వద్దన్నాడు. రాధాకృష్ణ ఇక బలవంత పెట్టలేదు. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అందరూ హాల్లో కూర్చున్నారు. అంకుల్, స్వర పిలుపుకి రాధాకృష్ణ తల తిప్పి చూశాడు. అంకుల్, ఎలాగో మీ అబ్బాయి బర్త్డే పార్టీ వద్దంటున్నారు కదా, ఆ పార్టీ అయ్యే ఖర్చు మనం ఆర్ఫనైజ్కి ఇస్తే బాగుంటుంది కదా. బోల్డంతమంది అమ్మాయిలు ఆర్థిక బలం లేక చదువుకోవట్లేదు, అలాంటి వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుందేమో ఆలోచించండి ఒకసారి అని అంది స్వర. పని వాళ్ళు కూడా చుట్టూ వింటున్నారు అని అర్థమైంది రాధాకృష్ణకి. ఆడవాళ్ళంటే గిట్టని తన కొడుకు స్వర ఇన్ని చెప్తున్నా మౌనంగా ఎందుకుంటున్నాడు? అనిరుద్ధ్ ఏమైనా స్వరని అంటాడేమోనని ఎదురు చూశాడు రాధాకృష్ణ. ఎప్పుడూ లేనట్టు కొడుకు ముఖంలో నవ్వు స్పష్టంగా తెలుస్తోంది అతనికి. స్వర మాటలు అనిరుద్ధ్ సంతోషపడుతున్నాడని అర్థమైపోయింది రాధాకృష్ణకి. ఇంత మార్పా తన కొడుకులో? ఆశ్చర్యపోయాడు. అలాగే స్వర, నీ ఇష్టం, నా కొడుకు సంతోషంగా ఉంటాడు అంటే నేను ఏదైనా చేస్తాను. ఏం నాన్నా? నవ్వు పులుముకుంటూ అన్నాడు రాధాకృష్ణ. వావ్, మీరు చాలా గ్రేట్ అంకుల్ అంది స్వర చప్పట్లు కొడుతూ. Thank you so much daddy అని అన్నాడు అనిరుద్ కూడా. అంకుల్, నేను అనిరుద్ ఇద్దరం కలిసి ఆర్ఫనేజ్కి వెళ్తాం ప్లీజ్ స్వర అడుగుతుంటే కాదనలేదు రాధాకృష్ణ. కాదనడానికి అవకాశం కూడా లేదు. ఇద్దరు బయలుదేరారు. రాధాకృష్ణకి లోపల తగలబడిపోతున్న ఫీలింగ్ కలుగుతోంది. ఇన్ని రోజులు తన కొడుకే అనుమానం వస్తుందని స్వరని ఏం చేయలేదు. ఇంకొన్ని రోజులు పూర్తిగా తన కొడుకుని తనకి దూరం చేస్తుంది. స్వరని ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి? రాధాకృష్ణ ఆలోచనలు పరిపరి విధాలుగా ఉన్నాయి. అతని ఆలోచనల ముఖ్య ఉద్దేశం స్వర యొక్క నాశనం.
అనాథలు గల అమ్మాయిలు చదువులకు అయ్యే ఖర్చు తనే స్పాన్సర్ చేస్తానని అనిరుద్ మాట ఇచ్చి కొంత అమౌంట్ ఇచ్చి వచ్చాడు. స్వరకి చాలా సంతోషంగా ఉంది. చిన్నపిల్లలకి బట్టలు, ఫుడ్కు సంబంధించినవి ఇచ్చేసి తిరిగి ఇద్దరూ బయలుదేరారు. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సాయం చేస్తే ఇంత సంతోషంగా ఉంటుందని మొదటిసారి అర్థమైంది అనిరుద్కి. గదిలోకి రాగానే అతన్ని గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకుంది స్వర. ఏ స్వర, ఏమైంది ఇంత హుషారుగా ఉన్నావు అంటూ నవ్వుతూ కళ్ళు ఎగరేస్తూ అడిగాడు అనిరుద్. చాలా చాలా సంతోషంగా ఉంది అన్ను. నేను చదువు కోసం చాలా కష్టపడ్డాను, చాలా వెంపర్లాడాను. నువ్వు ఎందరో అమ్మాయిల జీవితాలకి దారి చూపిస్తున్నావు. నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వెప్పటికీ సంతోషంగా ఉండాలి అంటూ అతని చుట్టూ చేతులు వేసి అతని భుజం మీద తలవాల్చి ఉద్వేగంగా చెప్పింది స్వర. ఏ స్వర అంటూ ఆమెను దగ్గరికి తీసుకొని, అవన్నీ మర్చిపో, ఇక నుంచి మన ఫ్యూచర్ మనం చూసుకోవాలి, నాకు అదే చెప్పావు కదా అంటూ ఆమె ముఖాన్ని పైకి ఎత్తి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. అతనిలో మార్పుకి ఆమె సంతోషించింది చాలా. అతని వైపు చూసి చిరునవ్వులు రువ్వింది సుస్వర. సరే త్వరగా ఫ్రెష్ అవ్వు, మనకి చాలా పని ఉంది అన్నాడు గారంగా. అతన్ని వదిలించుకుని టవలందుకుంది. ఏంటా పని? స్వర కళ్ళు ఎగరేస్తూ అడిగింది. డిన్నర్ చేసి వచ్చాక చెప్తాను అంటూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు అనిరుద్. ఆ కళ్ళల్లో అల్లరి చిలిపిదనం ఉట్టిపడుతున్నాయి. స్వర నవ్వుకుంది ముసిముసిగా. అతడి బుగ్గ మీద గిల్లి బాత్రూంలోకి పరిగెత్తింది. డాడీ పిలుస్తున్నారట, నువ్వు వెళ్ళు, నేను వస్తాను స్వరతో చెప్పగానే ఆమె తలాడించి మెట్ల వైపుకి నడిచింది. అనిరుద్ రాధాకృష్ణ గదిలోకి వెళ్ళాడు. రాధాకృష్ణ చైర్లో వెనక్కి వాలి కూర్చొని కనిపించాడు. తండ్రిని అలా చూడగానే బాధ కలిగింది అనిరుద్కి. తన తండ్రి తన కోసం ఇంతకాలం ఇలాగే మిగిలిపోయాడు. డాడీ అంటూ తండ్రి కాళ్ళ దగ్గర కూర్చుని చేతిని పట్టుకుని పిలిచాడు అనిరుద్. నాన్నా కింద కూర్చున్న వెంటనే కొడుకు భుజాలు పట్టి పైకి లేపుతూ అన్నాడు రాధాకృష్ణ. డాడీ చెప్పు నాన్న. ఈ అనుమానం నాకు చాలాసార్లు వచ్చింది కానీ ఇప్పుడు అడుగుతున్నాను అని అనిరుద్ అనగానే కంగారుగా చూశాడు రాధాకృష్ణ. ఏ విషయం గురించి అనిరుద్? తడబాటు దాచుకుంటూ అడిగాడు రాధాకృష్ణ. మీరు ఇంకొక పెళ్ళి ఎందుకు చేసుకోలేదు? అనిరుద్ ప్రశ్నించాడు. కొడుకు అలా అడుగుతాడని ఊహించని రాధాకృష్ణ ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. అంతలోనే చిన్నగా నవ్వుతూ, మళ్ళీ మళ్ళీ మోసపోలేను కదా అనిరుద్ అంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు. అందరూ అలా ఉండరు కదా డాడీ అనునయంగా అన్నాడు అనిరుద్. కొడుకు మాటలకి మతిపోయినట్టు అనిపించింది రాధాకృష్ణకి. అందరూ అలాగే ఉంటారు అని నమ్మే తన కొడుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడేంటి?
దీని అంతటికీ కారణం ఖచ్చితంగా స్వరనే. ఆమె ఏమి చేయలేదు అన్న అపోహతో ఇంతకాలం పట్టించుకోలేదు. కానీ ఆమె తన కొడుకుని అంతలా మార్చిందో అర్థమవుతుంటే పిచ్చి పట్టేలా ఉంది రాధాకృష్ణకి. పెద్ద తప్పైపోయింది. ఇంకా ఎక్కువసేపు కొడుకుతో మాట్లాడాలి అనిపించలేదు రాధాకృష్ణకి. అనిరుద్, పాత విషయాలు ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పడుకోనాన్నా అని అన్నాడు రాధాకృష్ణ. తండ్రికి మరో ఆవిడని జీవితంలోకి తెచ్చుకోవడం ఇష్టం లేదని అర్థమైపోయింది అనిరుద్కి. ఓకే డాడ్, మీరు కూడా ప్రశాంతంగా పడుకోండి అనగానే విరక్తిగా నవ్వాడు రాధాకృష్ణ. అక్కడ ఉండలేక వెంటనే బయటకు వచ్చేశాడు అనిరుద్. అతనికి తెలియకుండానే అతని మనసు పొరల నుంచి బాధ బయటకు వస్తుంది మెల్లి మెల్లిగా. దాన్ని ఏదో మూల నొక్కి పట్టి ఉంచాడు స్వర కోసం. కానీ ఇప్పుడు అతను దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. కకావికలమైపోతున్న మనసుకి నచ్చజెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనిరుద్. అక్కడ గదిలోకి రావడానికి పది నిమిషాలు పట్టింది. ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక్కొక్క జ్ఞాపకం అతన్ని రంపంతో గుచ్చినట్టు అనిపిస్తోంది. అతను గదిలోకి వెళ్ళగానే ఏదో పరిమళం అతన్ని చుట్టేసినట్టు అనిపించి తల ఎత్తి చూశాడు. సెంటెడ్ క్యాండిల్స్ పరిమళాలు అతన్ని చుట్టేసినట్టు అప్పుడు అర్థమైంది అనిరుద్కి. స్వర సోఫాలో కూర్చొని బుక్ చదువుకుంటోంది. ఆమెను చూసి చిన్నగా నవ్వి ఆమె పక్కన కూర్చున్నాడు అనిరుద్. ఆ బుక్లోకి తొంగి చూశాడు. అతను వచ్చింది కూడా పట్టించుకోకుండా ఇంట్రెస్టింగ్గా చదువుతోంది స్వర. ఆమె చెంపల మీద మునివెళ్ళతో రాయడంతో ఉలిక్కిపడింది ఆమె. ఈ నవల్ ఎంత బాగుందో తెలుసా అంది స్వర మెరుస్తున్న కళ్ళతో. అందుకేనా పక్కన ఎవరు వచ్చారో చూసుకున్నంత లీనమైపోయావు, చదువుతున్నావు అని అడిగాడు. ఆ బుక్ మూసి పక్కన పెట్టేస్తూ, నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అన్ను, రీడింగ్ అంటే చాలా పిచ్చి అని నవ్వింది స్వర. గుడ్ హ్యాబిట్, జర్నలిస్ట్ కదా, ఆ మాత్రం చదవకపోతే ఎలా, అన్నీ తెలియద్దు అని అన్నాడు అనిరుద్. ఆ మరి నీకు? స్వర నవ్వుతూ అడిగింది. రోజు మార్నింగ్ న్యూస్ పేపర్ చదువుతాను, గమనించలేదా అని అడిగాడు అనిరుద్. అబ్బా మహానుభావ, అది కాదు, స్టోరీస్, నోవెల్ ఇలా అని అడిగింది విసుక్కుంటూ. ఎక్కువ ఇంగ్లీష్ స్టోరీస్ చదివేవాణ్ణి అని అన్నాడు. లవ్ స్టోరీ చదువుతావా? ఉత్సాహపడిపోతే అడిగింది స్వర. నాకు ఇంట్రెస్ట్ ఉండదు లవ్ స్టోరీస్ మీద, నేను చదివేది డిఫరెంట్గా ఉంటాయి అని అన్నాడు అనిరుద్. అవునా, అవి గనక చదివావంటే ఈ పాటికి నీ లైఫ్లో బోల్డంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అంటూ పెదవి విరిచింది స్వర. నాకు అప్పుడు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇప్పుడు కూడా నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందిగా అనగానే ఆమె కళ్ళు పెద్దవి చేసి పళ్ళు కొరుకుతూ చూసింది. ఎవరు ఆ అమ్మాయి? ఇంతవరకు నాకు చెప్పలేదు నువ్వు అంటూ ఉరిమి చూసింది స్వర.
ఆమె అలా అనగానే అతనికి నవ్వొచ్చింది. ఇంకాసేపు ఉడికించాలి అనిపించింది అనిరుద్ధ్కి. ఉందిలే, నీకు ఇంతవరకు చెప్పలేదా అయితే? చాలా బాగుంటుంది అంటూ తన్మయత్వంగా చెప్పాడు అనిరుద్. నాకంటే బాగుంటుందా? రుసరుసలాడుతూ అంది స్వర. అవును అని అన్నాడు. ఎంత మోసం చేశావు నన్ను, ఇంతవరకు ఏ అమ్మాయి అంటే ఇష్టం లేదని చెప్పావు అని కోపంగా అరిచేస్తూ లేచి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని లాగాడు అనిరుద్. మెంటల్, నాకు గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు, నువ్వే ఆ గర్ల్వి, ఆ ఫ్రెండ్వి, ఆ వైఫ్వి అంటూ ఆమె నుదురుకి అతని నుదురుతో ఢీకొట్టాడు. అబ్బా అని నుదురు రుద్దుకుంటూ బ్రతికిపోయావు, లేకపోతేనా అంది సీరియస్గా. ఆ లేకపోతే ఏముంది, ఏం లేదు, అయినా నీ పాస్ట్లో ఉండే అమ్మాయి గురించి నాకెందుకు అని నవ్వేసింది. ఈడియట్ కసిరాడు అనిరుద్. స్వర కిలకిల నవ్వుతుంటే ఆ గది అంతా ఆమె నవ్వుల జల్లులు కురవగా అతని హృదయం వాటితో తడిచి ముద్దై మరింత ప్రశాంతంగా మారిపోయింది. తన జీవితంలో బోల్డన్ని దురదృష్టాలు, కేవలం ఒకే ఒక్క అదృష్టం స్వర. అసలు తను మామూలు లైఫ్ లీడ్ చేస్తాడని అనుకోలేదు. ఇదంతా కలగానే ఉంది అతనికి. ఇది ఎప్పటికీ మెలకువరాని కలే అనిరుద్ అనుకున్నాడు. కథ కొనసాగుతోంది. ఇంకా స్టోరీ ఏం మలుపులు తిరగబోతుందో వెయిట్ అండ్ వాచ్. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. Thank you for watching this video.